V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య సామ్రాట్ Chinta Rukmangada Rao గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
షష్ఠగ్రహ కూటమి, కొంతమంది షడ్గ్రహ కూటమి అని కూడా అంటున్నారు. అసలు ఏంటి షష్ఠగ్రహ కూటమి? మార్చి 29న రాబోతోందని చెప్పి కొంతమంది 1-2 రోజులే ఉంటుంది దాని ప్రభావం అని చెప్పి, మరి కొంతమంది ఒక 2 నుంచి 3 నెలలు ఉంటుంది అని చెప్పి, తీవ్రమైన ఇబ్బందులు రాబోతున్నాయని చెప్పి కొంతమంది, లేదు పాజిటివ్గా ఉంటుందని కొంతమంది. అసలు ఏంటి షష్ఠగ్రహ కూటమి యొక్క విధానం ఎలా ఉండబోతోంది?
ఇప్పుడు ఈ మార్చి 29 జరగబోయేటువంటి ఈ షష్ఠగ్రహ కూటమికి సంబంధించి చర్చోపచర్చలు, వాదోపవాదాలు, ఎన్నో తర్కమీమాంసలు చాలా హల్చల్ చేస్తున్నాయి.
అవునండి.
షష్ఠగ్రహ కూటమి అంటే 6 గ్రహాల కలయిక. ఒక వోల్వో బస్సు ఉంది. మనం రోడ్ సైడ్ ఫోన్ మాట్లాడుతుంటే మన పక్కగా వెళ్తుంది. అది ఎలా వెళ్తుంది? 150 కిలోమీటర్స్ అండ్ అబోవ్ స్పీడ్ కూడా వెళ్ళగలుగుతుంది. మన వస్త్రాలు కూడా ఇలా రెఫరఫలాడతాయి, వెంట్రుకలు కూడా లెస్తాయి. ఏంది పక్కన శబ్దం అనేలోగా కంటికి కనిపించకుండా వెళ్ళిపోయింటుంది.
వెళ్ళిపోతుంటుంది. అవును.
అంత స్పీడ్లో పోతుంది. ఒక్కొక్క గ్రహము ఒక వోల్వో బస్సు అనుకుంటే ఒక చిన్న బస్ స్టాండ్లో ఒక 6 బస్సులు వచ్చేసాయి అనుకుందాం. ఒక చిన్న ఇరుకైన బస్ స్టాండ్లోకి అనుకోకుండా రావాల్సి వచ్చి తప్పని పరిస్థితుల్లో 6 బస్సులు వచ్చేసాయి లోపలికి. ఇవంతా యమ స్పీడ్గా పోతాయి. మరి ఇవి రివర్స్ ఒక బస్సు ఎత్తాలంటే వెనక ఒక బస్సు తగులుతుంది, ముందుకు పోవాలంటే ఒక బస్సు తగులుతుంది. అన్నీ హార్న్లు కొడుతున్నాయి. ఏది ఎలా పోవాలో అర్థం కాలేదు. అందరూ ఎక్స్పర్ట్ డ్రైవర్సే. మరి ఎలా ఉంటుంది పరిస్థితి ఆ బస్ స్టాండ్లో?
కొంచెం క్లిష్టంగానే ఉంటుంది.
క్లిష్టంగానే ఉంది. ఆ టైం పడుతుంది. అవన్నీ ముందుకి వెనక్కి ఒకదానికొకటి తగలకుండా సర్దుకొని దేనికాటి అది బయట వెళ్ళడానికి టైం పడుతుంది.
అవును.
అప్పటి వరకు డ్రైవర్లు ఎంత టాలెంట్ ఉన్నా కానీ నాలుగో గేరేసి తోలలేరు,
అవును. అవును.
అట్లా ఫస్ట్ గేరేసి తోలలేరు. మెల్లగా రివర్స్ కొంత, ముందుకు కొంత, వెనక్కి కొంత ఇట్లా ఉంటుంది.
అంతే.
ఇలా గ్రహాలు మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాయి. 6 గ్రహాలు 29వ తేదీకి మీనరాశి అనేటువంటి ఒక బస్ స్టాండ్లోకి 6 గ్రహాలు అనే బస్సులు వెళ్తున్నాయి. కొంత గజిబిజి వాతావరణం అయితే ఏర్పడుతుంది. ప్రతి గ్రహానికి ఆరా లెవెల్ ఉంటుంది, చుట్టూ వలయాలు ఉంటాయి. ఈ వలయాల తాకిడి, ప్రతి ఒక్క గ్రహం యొక్క వలయాల తాకిడి మనము సోలార్ సిస్టంలో చూస్తే ప్రతి గ్రహం చుట్టూ గీతలు గీతలుగా తిరుగుతూ ఉంటట్టు కనిపిస్తుంది.
అవును.
ఇవే ఆ యొక్క గ్రహం యొక్క వలయాలు, కక్షలు అంటారు. ఈ కక్షలన్నీ కలుస్తాయి.
ఓకే.
ఇప్పుడు మనము వెళుతూ ఉంటే ఒక దారిలో ఒక డ్రైనేజీ పోతూ ఉంటుంది. ఆ డ్రైనేజీ యొక్క కక్ష కొంత దూరం వరకు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది.
అవును.
ఆ దాటే వరకు మనము కచ్చి పడ్డం పెట్టుకునో ఇబ్బంది పడతాం. అది దాని యొక్క కక్ష. ఇంకో చోట వెళ్తే ఒక అద్భుతమైన అత్తరు ఉన్నటువంటి షాప్ వస్తుంది. ఆ షాప్ మనకు ఐడెంటిఫై కాకపోయినా ఆ యొక్క షాప్ యొక్క ఆరా ఆ వాసన రూపంలో అద్భుతంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళగానే మనము అద్భుతంగా ఫీల్ అవుతాం. అది ఆరా లెవెల్, దాని యొక్క శక్తి. ప్రతి ఒక్క వస్తువుకి ఒక ఆరా ఉంటుంది. చాక్లెట్ పేపర్ కూడా ఆరా ఉంటుంది. చెక్ చేస్తే కొంతమేర దాని శక్తి అంతా కనిపెట్టచ్చు. డోలన విద్య అంటారు.
ఓకే.
ఆ డోలన విద్య ద్వారా ప్రతి వస్తువు యొక్క
ఆరాన్ని కనిపెట్టొచ్చు.
కనిపెట్టచ్చు. సైంటిఫిక్గా ప్రూవ్ ప్రపంచంతో యాక్సెప్ట్ చేసింది.
ఓకే.
మరి గ్రహాలకు చాలా అతీతమైనటువంటి శక్తి ఉంటుంది. ఈ యొక్క 6 గ్రహాల యొక్క ఆరా లెవెల్స్ ఒకే చోట కలవడం, అది మీనరాశిలో. మరి మీనరాశి అంటే ఏమి? కాలపురుషుడికి 12వ స్థానం అది.
ఓకే.
మేషరాశికి వెనక రాశి. మేష నుంచి స్టార్ట్ చేస్తే మీనంతో ఎండ్ అవుతుంది. అంటే వ్యయస్థానము ఎండ్ అయిపోతుంది కాబట్టి వ్యయము అంటే నష్టము. కాలపురుషుని నష్టములో 6 గ్రహాలు కలుస్తున్నాయి. మరి మీనరాశి అంటే చేపలు 2 ఆపోజిట్ ఆపోజిట్ ఉంటాయి.
అవును.
సముద్రము, మీనరాశి అంటే జలరాశి. మరి సముద్రంలోకి అన్ని గ్రహాలు వస్తున్నాయి. సముద్రంలోకి అన్ని గ్రహాలు వస్తుంటే సముద్రంలో జీవులన్నీ బయటకు వస్తున్నాయి. ఒక సముద్రం తీరంలో షార్కులు వచ్చేసాయి, ఇంకో సముద్రంలో తాబేళ్లు బయటకు వచ్చేసాయి, ఇంకో చోట డూమ్స్ డే ఫిష్ అని, అరుదైన చేపని, ఏదో అన్కంఫర్ట్ ఫీల్ అవుతూ ఉంటేనే కదా అవి బయట వచ్చేస్తాయి.
అవును. వచ్చేస్తాయి. అవును.
వాటికి తగినటువంటి జీవన విధానము సముద్రంలో ఉంటే అక్కడ ఏదో గజిబిజి గందరగోళం జరుగుతూ ఉంటే అవి బయటకు వచ్చేస్తున్నాయి. చేపకు నీటిలో బలం, అటువంటి నీటిలో బలం ఉన్న చేప అక్కడ బలం లేక బయట వచ్చినట్టే కదా.
అవును.
అంటే ఈ గ్రహాలన్నీ అక్కడ కలుస్తున్నప్పుడు అక్కడ గందరగోళ పరిస్థితి జరుగుతూ ఉంది కాబట్టి ఇవన్నీ బయటకు వస్తున్నాయి అనే సంకేతాలు ప్రకృతి పరంగా తెలుస్తున్నాయి.
ఓకే.
అంటే ఈ మీనరాశి అనేది చివరి రాశి కాలపురుషునికి. అక్కడికి షష్టగ్రహ 6 గ్రహాలు కలవడము అరుదుగా ఎన్నో సంవత్సరాలకు ఒకసారి. మరి శని భగవానుల వారైతే 30 సంవత్సరాలకు తర్వాత వెళ్తున్నారు అక్కడికి. ఇంతకుముందు 30 సంవత్సరాల ముందు అక్కడ ఉన్నాడు ఆయన.
ఆహా!
30 సంవత్సరాల తర్వాత వెళ్తుంటే ఆయనకి ఎదురుగా ఇంకొక 5 గ్రహాలు ఉన్నాయి ఆల్రెడీగా, అన్నీ అసెంబ్లీ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మిత్రగ్రహాలు శత్రుగ్రహాలు వేగంగా వెళ్ళేవి, స్లోగా వెళ్ళేవి. అక్కడ రాహు ఉన్నాడు, ఆయన వెనక్కి తిరుగుతాడు, ఆయన వెనక్కి వస్తున్నాడు.
హుహు.
శనేశ్వరుడు ఆయనకి ఎదురుగా వెళ్తున్నాడు.
హ్మ్.
చంద్రుడు అక్కడే ఉన్నాడు. అమావాస్య సమయము, అమావాస్య సమయంలో చంద్రుడికి బలమే ఉండదు, చంద్రుడు కనిపించడు.
ఆ!
రవిగ్రహం అక్కడే ఉంది. రవి అన్నప్పుడు రవి వచ్చి ఉష్ణగ్రహము, వేడి నిప్పుని నీళ్ళలో వేస్తే ఏమవుతుంది?
హ్మ్. వేడి.
శక్తిని కోల్పోతుంది.
ఆరిపోతుంది. హ్మ్.
రవిగ్రహం మీన రాశిలో ఉంటే శక్తిని కోల్పోతుంది.
ఓహ్!
చంద్రుడు అక్కడే ఉన్నాడు. చంద్రుడు జలకారకుడు, జలకారకుడు అక్కడ ఏం చేసిన అమావాస్య రోజు వెళ్తున్నాడు.
హ్మ్.
బుధుడు ఉన్నాడు, వక్రంలో ఉన్నాడు. శుక్రుడు ఉన్నాడు, వక్రంలో ఉన్నాడు. అంటే గ్రహాల యొక్క స్థితి కంఫర్ట్గా లేదు అక్కడ.
ఓకే.
బుధ శుక్రులు వక్రంలో ఉన్నారు.
హ్మ్.
చంద్రుడు క్షీణచంద్రుడు అమావాస్య సమయంలో క్షీణించి ఉంటాడు.
హ్మ్.
రవిగ్రహానికి మీనంలో బలం లేదు.
హ్మ్.
అగ్నితత్వ రాశికి, అగ్నితత్వ గ్రహానికి జలతత్వంలో బలం లేదు.
హ్మ్.
రాహువు దరిదాపుల్లో మీనరాశిని వదిలేసే పరిస్థితుల్లో ఉన్నాడు.
హ్మ్.
శనేశ్వరుడు కుంభరాశి నుంచి భూతత్వ రాశి నుంచి జలతత్వ రాశిలోకి వెళ్తున్నాడు.
ఓకే.
అంటే పంచభూతాత్మకమైనది ప్రకృతి.
<clears throat>
ఆ జలతత్వంలోకి అగ్నితత్వరాశి, అన్ని రకాల గ్రహాలు వెళ్తున్నాయి.
అన్నీ కలిపి అందులోకి వెళ్ళిపోతున్నాయి.
180 డిగ్రీస్లో కేతు గ్రహం చూస్తూ ఉంది కన్యారాశి నుంచి. 5 గ్రహాలు అక్కడ అవస్థపడుతూ ఉంటే అదే రాశి పైన అదే స్థానం పైన చూపు కేతుకుంది కాబట్టి షష్టగ్రహ కూటమి అన్నారు. ఇక్కడ వచ్చేకాడికి ఏదైతే జలరాశి అన్నామో జలచరాలన్నీ బయట వస్తున్నాయి. ఇది ఉన్న వాస్తవమే. పలు రకాల చర్చలు, పలు రకాల పండితులు, పలు రకాల విశ్లేషణలతో వారి వారి జ్ఞానం కొద్దిగా వివరించారు.
అవును.
ఇది నాకు తెలిసినటువంటి వివరణ నేను ఇస్తున్నాను. వీరబ్రహ్మేంద్ర స్వామి, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆయన ఆనందనామ సంవత్సరం సజీవ సమాధిలోకి వెళ్ళాడు.
పోతులూరు.
ఆయన సజీవ సమాధి బ్రహ్మంగారి మఠంలో ఉంది, కడప జిల్లాలో కందిమల్లాయపల్లిలో ఉంది.
ఓకే.
ఆయన ఆనందనామ సంవత్సరం, ఆ సంవత్సరం పేరేమి? ఆనందనామ సంవత్సరం.
ఆనందనామం అంటే సుమారు ఎన్ని సంవత్సరాల క్రిందట ఇది?
చెప్తాను. ఆ సంవత్సరం పేరు ఆనందనామ సంవత్సరం. మామూలుగా సజీవ సమాధిలోకి వెళ్ళేటప్పుడు భక్తి జ్ఞాన వైరాగ్యాలతో వెళ్తారు. ఆయన అదే భక్తి జ్ఞాన వైరాగ్యాలతో పాటు సంతోషంగా వెళ్ళాడు. అందరికీ టాటా చెప్తూ ఎక్కడో ఊటీ సిమ్లా టాటా వెళ్ళిపోయేటప్పుడు, టూర్ వెళ్ళేటప్పుడు ఎలా ఉంటారు సంతోషం, అలా వెళ్ళాడు ఆయన. లోకోద్ధరణ కోసం ఆయన సజీవ సమాధిలోకి వెళ్తున్నారు. జీవ సమాధి కాదు అది, సజీవ సమాధి. జీవ సమాధి అంటే జీవుడిగా ఉండి సమాధి అయిపోవడము. ప్రతి ఒక్కరు జీవ సమాధి అవుతారు, జీవుడిగా ఉంటారు, సమాధి అవుతారు. ఆయన సజీవంగా నవ్వుతూ సశరీరంతో లోపలికి వెళ్ళాడు. ఇప్పటి నుంచి 16 ఆనందాలకు నేను పైకి లేచి వస్తాను అన్నాడు. వీరభోగ వసంతరాయలుగా ఆరుమూరల కత్తి చేతబట్టి తెల్ల గుర్రం ఎక్కి కల్కి భగవానుడు, లేదంటే వీరభోగ వసంతరాయలుగా వస్తానన్నాడు ఆయన. మళ్ళీ ఎప్పుడు వస్తాను కూడా చెప్పాడు. 16 ఆనందాలకు అన్నాడు. అంటే ఆనందనామ సంవత్సరం నుంచి మళ్ళీ ఆనందనామ సంవత్సరానికి, మనకు తెలుగు సంవత్సరాలు ప్రభావాది తెలుగు సంవత్సరాలు 60 ఉన్నాయి. ఆయన వెళ్ళింది ఆనందనామ సంవత్సరం. 16 ఆనందాలు అంటే ఒక ఆనందనామ సంవత్సరం ఇంకొక ఆనందనామ సంవత్సరానికి 60 సంవత్సరాలు అవుతుంది.
ఓకే. ఓకే.
అట్టాటి 16 ఆనందాలు అంటే 16 × 60, 960 సంవత్సరాలకు బయట వస్తాడు ఆయన.
వామ్మో!
అప్పటి వరకు మెడిటేషన్ చేస్తూ ఉంటాడని అర్థం. ఇప్పుడు మనం మిడిల్లో ఉన్నాం. ఆయన చెప్పిన 960 సంవత్సరాలకు
అంటే సుమారు ఒక 400 చిల్లరున్నామా?
ఈజీగా ఉంటుంది.
ఆహా!
మరి ఆయన ఏం చెప్పాడు కాలజ్ఞానంలో? అప్పట్లోనే తాళపత్రాల్లో ఆయన ఆకులు నూరుకుని ఆ రసంతో ఈకలతో అద్దుకొని రాసిపెట్టాడు. పక్షి వాహనాలు నెలకొల్తాయన్నాడు. పక్షి ఏంది వాహనం ఏంది అనుకున్నారు. 120 సంవత్సరాల ముందు పక్షులు లేవు, విమానాలు లేవు.
విమానాలు లేవు. అవును.
పడవల ద్వారానే దేశ విదేశాలకు వెళ్ళేవారు. విమానం వచ్చింది. ఆ విమానంతోనే ఒక దేశాన్ని ఇంకొక దేశం నాశనం చేసే స్థాయికి తయారు చేసి పెట్టుకున్నారు. అవి పైన కూల్చితేనే పక్షి వాహనాలు కింద పడేది.
ఆ!
నీటితో దీపాలు వెలుగుతాయన్నాడు. అప్పట్లో ఆయన రాసినప్పుడు కరెంటే లేదు.
హ్మ్.
నీళ్ళు పోస్తే ఎలా వెలుగుతుంది వత్తి అనుకున్నారు.
హ్మ్.
మనం చూస్తున్న లైట్స్ అన్నీ కరెంటు, జల విద్యుత్.
ఓహ్! <chuckles> వాటర్ ద్వారా పవర్ రెడీ అవ్వటం. నీటితో దీపాలు అనంటే ప్రమిదలో నీళ్లు పోస్తే దీపం వెలగటం అనుకుంటున్నారు అందరూ కూడా.
అట్ట అనుకున్నారు అప్పట్లో. ఈయనేది పిచ్చాడు తాగే నీటిని అమ్ముకునేరన్నాడు. అడిగితే ఒక చెంబు నీళ్ళు.
అవుతోంది.
ఇప్పుడు అదే టాప్ బిజినెస్ ప్రపంచంలో.
అవును. అవును. అవును.
మామూలు వాటర్, ప్యూరిఫైడ్ వాటరే కూడా మనం చెంబులో ఇస్తే డౌట్గా చూస్తారు.
<chuckles>
డస్ట్ వాటర్ని ఒక మంచి బ్రాండెడ్ స్టిక్కర్ వేసి బాటిల్ ఇస్తే కళ్ళు మూసుకుని తాగేస్తారు.
కళ్ళు మూసుకుందా. వాస్తవం మీరన్నది. <chuckles>
నీటిని అమ్ముకుంటారన్నారు, నీటిని అమ్ముకునే ఉంటున్నాం.
హ్మ్.
మాయదారి మరల బొమ్మ మాటలాడేనయ్య అన్నాడు. బొమ్మ ఎలా మాట్లాడుతుంది అనుకున్నారు.
హ్మ్.
ఇదే మాయదారి మరల బొమ్మ.
మొబైల్.
అమెరికాలో ఉన్న వ్యక్తి ఇప్పుడు మాట్లాడేయచ్చు.
ఓకే.
ఇలా ఆయన అన్నీ రాసి పెట్టేసి వెళ్ళాడు మహానుభావుడు.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పినటువంటి ఇప్పుడు షష్టగ్రహ కూటమి గురించి ఆయన చెప్పాడు.
ఓహ్!
ప్రతి ఆనందనామ సంవత్సరంకి ముందు, అంటే ఆనందనామ సంవత్సరం పెట్టబోయే 10 సంవత్సరాలు, ప్రతి 60 సంవత్సరాల్లో ఆనందనామ సంవత్సరం ఒకటి ఉంటుంది. ఈ ఆనంద సంవత్సరానికి వెనుక ఒక 10 సంవత్సరాల పాటు కలియుగం 5000 సంవత్సరాల తర్వాత విపరీతాలు జరుగుతాయని రాశాడు.
హ్మ్. అంటే ఇప్పుడు మనం 4,00,000 చిల్లర ఉన్నామా?
కలియుగం 4,32,000 సంవత్సరాలు.
ఆ!
దీన్ని 4 పాదాలు చేశారు.
ఓకే.
4,32,000 డివైడెడ్ బై 4.
ఓకే.
ఇప్పుడు 5126 సంవత్సరాలు ఇప్పుడు అయిందంతే. మొదటి పాదంలోనే ఉన్నాం మనం.
హ్మ్. ఓకే.
కలియుగం అంతం ఇప్పుడు లేదు. మొదటి పాదంలోనే, అది కూడా 5000 సంవత్సరాలు మాట్లాడేది.
అంతం లేదు గానీ విపత్తు ఉందా? అయితే ఇప్పుడు ఆయన రాసినట్టుగా.
విపత్తులు జరుగుతాయి. ఈ ఆనందనామ సంవత్సరానికి ముందు 10 సంవత్సరాలుగా విపరీతాలు జరుగుతాయి.
హ్మ్.
అంటే క్రోధనామ సంవత్సరం మొన్న పెట్టింది.
ఎటువంటివి? అవును. అవును.
క్రోధనామ సంవత్సరం అంటే ఏమి? క్రోధం అంటే ఏమి? కోపము.
కోపం.
అందుకే యుద్ధాలు జరుగుతున్నాయి.
హ్మ్.
రాజులు సహనం కోల్పోయారు.
హ్మ్.
వెపన్స్ చెకప్ చేసుకుంటున్నారా లేదంటే ఇంకేం చేసుకుంటున్నారో తెలియదు.
<coughs> అవును.
సహనం కోల్పోయారు, వేసేస్తున్నారు, ఊరిపైకి వాళ్ళు వేసేస్తున్నారు. క్రోధనామ సంవత్సరం నుంచి ఆనందనామ సంవత్సరం వరకు 10 సంవత్సరాలు ఉంది.
హ్మ్.
ఈ క్రోధంతో ప్రారంభమై ఆనందంతో ఆనందనామ సంవత్సరం ప్రపంచానికి ఒక దశానిర్దేశం తెలుస్తుంది.
ఓకే. ఓకే.
ఈ క్రోధనామ సంవత్సరం అయింది. ఇప్పుడు ఈ 10 సంవత్సరాల పాటు ప్రళయాలు విపరీతం ఉంటాయి.
హ్మ్.
అంతకుముందు వికారనామ సంవత్సరం వచ్చింది. కరోనా వచ్చినప్పుడు వికారనామ సంవత్సరం, వికారం పుట్టింది కరోనాతో.
హ్మ్. ఆ!
మరో సంవత్సరం ప్లవనామ సంవత్సరం అయింది.
అవును.
ప్లవం అంటే కోతి.
హుహు.
ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ అని జంప్ గొంతులేసిందే ప్రపంచము.
ఏసింది.
సంవత్సరమే చెప్తా ఉంది కదా ప్రపంచం ఎలా ఉండబోతుందో.
ఆ!
మరి క్రోధనామ సంవత్సరంతో ప్రారంభమైనటువంటి ప్రపంచ విపత్తులు ఆనందనామ సంవత్సరానికి ప్రపంచంతో ఒక దారికి వస్తుంది.
హ్మ్.
మనకి గొడవలొద్దు అయ్యేసి మళ్ళీ ఐక్యరాజ్య సమితి లాంటి ఒక ఇదిని ఏర్పాటు చేసుకుని మళ్ళీ అప్పటి నుంచి మారుతారు.
ఓకే. జ్ఞానోదయం అవుతుంది. ఓకే. ఓకే.
అంటే విపరీతాలు జరుగుతాయని ఆయన రాసి పెట్టాడు.
హ్మ్.
యుద్ధాలు జరుగుతున్న కారణము క్రోధనామ సంవత్సరం.
అవును.
ఈ షష్టగ్రహ కూటమి అనేది నేను చెప్పాను కదా, శక్తివంతమైన గ్రహాలు ఒక చోట కలుస్తున్నాయనేసి.
అవును. హ్మ్.
ఇది గజిబిజి గపదనలాగా కన్ఫ్యూజన్ గురవుతుంది ప్రపంచం, భౌగోళిక పరిస్థితులు.
ఆ!
కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి సముద్రంలో కలుస్తుంది, సంబంధ గ్రహాలు అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నాయి, అరుదైన జీవులన్నీ కూడా తెలియజేస్తున్నాయి.
ఆ!
ఒక మనిషి మాత్రం ఇలా నిల్చుకో ఉంటాడు, కడుపు ఇలా ఉంటుంది, ప్రతి జీవికి ఇలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రకృతిలో జరిగే విపత్తులు వాటికి తెలిసిపోతుంది, సెన్స్ వచ్చేస్తుంది. ఆ సెన్సార్ అండ్ సిస్టమ్ దానికి ఉంటుంది.
ఆ!
అందుకే సునామీ జరిగినప్పుడు ఒక ఏనుగు కానీ ఒక జంతువు కానీ ఏదో అయినట్టు తెలియదు, మనుషులే చచ్చినట్టు తెలిసింది.
సముద్రంలో చూడు, వాయుగుండం వచ్చేటప్పుడు చేపలు ప్లేస్ మార్చేస్తాయి. భూకంపాలు వచ్చేటప్పుడు ఎలుకలు ప్లేస్ మారుస్తాయి. వర్షం పడబోయే ముందు చీమలు ఆహారాన్ని వేగంగా మారుస్తాయి. చీమలు కానీ టెన్షన్ పడి సర్రని తిరుగుతూ ఉంటే వర్షం రాబోతున్న అర్థం.
ఓకే.
మరి జపాన్లో అనుభవం పడే ముందు అక్కడ ఉన్నటువంటి పక్షులు జంతువులన్నీ కూడా ముందు 2 రోజుల ముందే ఎక్కడికక్కడ వెళ్ళిపోయినాయంట. కట్టేసి పెట్టిన కుక్కలు కూడా తెంపుకోవడానికి ప్రయత్నించాయంట.
ముందే తెలిసిపోతున్నాయి అయితే వాటికి దీన్ని బట్టి.
తెలిసిపోతూ ఉంది. కరోనాలో ఎంతమంది చనిపోయారు చెప్పారు, కానీ ఎన్ని జీవులు చనిపోయారు చెప్పారా?
అవును. లేదు.
మరి వాటికి ఉన్నటువంటి అరమరిక అటువంటిది, వాటి యొక్క కడుపు అనేటువంటిది భూమికి ఇలా ఉంటుంది, మనకి ఇలా ఉంటుంది.
అవును.
కానీ జ్ఞానంతో ఆలోచిస్తే మనం కూడా అన్నీ తెలుసుకోవచ్చు. అందుకే జ్యోతిష్య శాస్త్రము అన్నారు కదా. అంటే జ్యోతి అంటే టార్చ్ లైట్, ప్రపంచానికి దారి చూపించేది, ఒక ట్రాఫిక్ పోలీస్ లాంటిది.
వెళ్ళు.
దారి చూపిస్తుంది కానీ బాధ్యత వహించదు.
ఓకే.
తెలుసుకున్న వాళ్ళు జాగ్రత్త తీసుకొని దానికి తగిన విధంగా సేఫ్ అవ్వచ్చు.
ఇప్పుడు మరి అంటే ఈ ప్రళయాలు, విపత్తులన్నీ ఎలాగో ఈ 10 సంవత్సరాలు ఉండబోతున్నాయన్నారు.
ఖచ్చితంగా ఉంటాయి.
అంటే దాని నుంచి అవును.
బాబా వంగా గారు చెప్పింది, ఐన్స్టీన్ గారు చెప్పింది, బ్రహ్మం గారు చెప్పింది, ఈ విధమైనటువంటి విజ్ఞులు, కాలజ్ఞానవేత్తలు, బ్రహ్మజ్ఞానులు చెప్పిందంతా కూడా ఖచ్చితంగా జరుగు తీరుతుంది.
అంటే వీటి నుంచి ఎలాగో మొత్తానికి బయటపడలేం గానీ కొద్దిలో కొద్దిగా తగ్గించుకునే మార్గం లేదంటారా?
ఇక్కడ దైవానుగ్రహం ఎవరు ఎక్కువ సంపాదించుకుంటారో వాళ్ళన్నీ ప్రపంచంలో అక్కడ అది జరిగిందంట, ఇక్కడ ఇది జరిగిందంట అని చెప్పుకుంటూ అన్నీ చూస్తూ తమను తాము తమ కుటుంబాలను కాపాడుకోగలరు.
ఓకే. చేయాల్సిందల్లా భగవంతుడి ఆరాధన.
దైవారాధన, ప్రకృతి ఆరాధన ఏదైనా కావచ్చు.
ఓకే.
ఆ ఆరాధన లేకుండా అందరూ చనిపోయి నేను ఒక్కడే బతుకుంటాను అనుకునే వాళ్ళు ఒక విధంగా మూర్ఖత్వంగా ఆలోచించినట్టే.
అంటే ఈ ప్రకృతి వైపరీత్యాలన్నింటికి కారణం మనం ప్రకృతిని కాపాడుకోకపోవటం వల్లే వచ్చే ప్రళయాలు అనుకోవచ్చా?
యుగధర్మాలను కొన్ని ఉంటాయి. కలియుగంలో పాపం ఎక్కువ, ధర్మం ఒక పాదం వైపే ఉంది, 75% పాపం ఉంటుంది.
అవును.
కృతయుగంలో 100కు 100% పుణ్యమే ఉంటుంది.
పుణ్యము.
1% పాపం చేస్తే 100% పాపం చేసినట్టే. త్రేతాయుగంలో 25% పాపం చేసుకోవచ్చు, 75% 75 మార్కులే పాస్ మార్కు.
ఓకే.
100 మార్కులకి ఎవరు పుణ్యంగా ఉండాల్సిన అవసరం లేదు. ద్వాపరయుగం వచ్చేకాడికి 50 మార్కులకే పాస్ మార్కు. 50% స్వార్థం చేసుకుని అది పాపంలోకి జమ కాదు.
ఆహా!
కలియుగంలో 25 మార్కులకి పాస్ మార్క్, 75% స్వార్థంగా ఉండొచ్చు.
<chuckles>
కానీ 100కు 100% నేను న్యాయంగానే ఉంటానన్నవాడు దేవుడు ఏం చేయలేడు. నీకెందుకు?
ఆ!
సమాజంతో నటించు, కుటుంబంతో జీవించు, కుటుంబాన్ని పోషించు, నటించు, జీవించు, పోషించు, ఇదే జీవితం.
అంటే స్వార్థం ఉండాలి.
స్వార్థం లేకపోతే కష్టం, కానీ దాంట్లో న్యాయం ఉండాలి, న్యాయమైన స్వార్థం ఉండాలి.
ఓకే.
అంటే ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని పూర్తిగా దోచుకోకుండా అతనికి ఉపయోగం చూపించి ఇతను బెనిఫిట్ పొందొచ్చు.
ఓకే.
ఉభయకుశలోపరి, నువ్వు బాగుండాలి, నేను బాగుండాలి.
అంటే చేసే పని మంచిదై ఉండాలి. ఆ పని వల్ల ఎదుటివాడు ఇబ్బంది పడకూడదు.
చెడ్డదే కావచ్చు.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పే అబద్ధము ఇంకొక వ్యక్తిని కాపాడుతుందంటే అది పుణ్యమే ఆ అబద్ధం.
అవునా?
నేను చెప్పే నిజము ఇంకొక వ్యక్తి ప్రాణం తీస్తుందంటే అది పాపమే.
కానీ అబద్ధాలు ఆడటమే పాపం అంటారు కదా!
అదే సమయ సందర్భాల బట్టి ఎప్పుడు అబద్ధం చెప్పి మంచి చేయాలి, అబద్ధం చెప్పి మంచి ఎక్కువ చేయొచ్చు.
అది వాడికి ఏ రకంగా ఉపయోగపడితే మాత్రం ఏంటి? అందుకే 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయొచ్చన్నారా?
ఇటువంటివన్నీ సమయాన్ని సందర్భంగా త్యాగరాజస్వామి రాసి పెట్టాడు కదా, సమయానికి తగువ మాట్లాడిన వాడే తెలివైనడు.
అంటే ఇది సమయాను సందర్భంగా ఇది మంచిది కాబట్టి.
త్యాగరాజ కీర్తనలో ఉంది, సమయానికి తగువను మాట్లాడిన వాడు.
అవును. అవును.
ఆయన ఎంత ఆలోచించకపోతే రాశాడు.
అవును.
కాబట్టి మనం అబద్ధం చెప్తున్నామా నిజం చెప్తున్నామని కాదు, మనం చెప్పిన అబద్ధమైన నిజమేనా, మనకు ఎదుటి వాళ్ళకి హాని లేకుండా మనం చెప్తున్నామా.
ఓకే.
ఒక వ్యక్తిని కాపాడడానికి సడన్గా ఇంకొక వ్యక్తి వచ్చి నాలుగు అబద్ధాలు చెప్పి ఏదో హడావిడి చేసి అతను కాపాడేసి, నీకు నువ్వు వెళ్ళు,
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు తప్పు చెప్పా నన్ను కాపాడావు, అతను ఎంతో సంతోషపడతాడు.
హ్మ్.
కాబట్టి అది నిజంగానే గొప్పది.
ఓకే.
కాబట్టి నేను నిజమే చెప్తాను అంటే ఆ నిజము 10 మంది బాధపడేదని చెప్పినప్పుడు ఏమవుతుంది?
ఇబ్బందే గదా అందరికి. హ్మ్.
మరి కూరాకే తిని 10 మందిని నాశనం చేసేవాడు మాంసాహార లెక్క.
హ్మ్. అవును.
మాంసమే తింటూ 10 మందికి ఉపయోగపడు శాకాహార లెక్క. ఆలోచనలు మాంసాహారం శాకాహారం నిర్ణయిస్తాయి.
హ్మ్. హ్మ్.
శాకాహారం అన్న ఆలోచనలు ఉండాలి.
ఓకే. కానీ అలాంటి ఆలోచనలు గూడా మనం తీసుకునే ఆ నిజమైన శాకాహార, మాంసాహార భోజనాన్ని బట్టే వస్తాయేమో గదా!
ఇప్పుడు శాకాహారం లేదు, మాంసాహారం లేదు, విషాహారం ఉంది.
<chuckles> నిజం. అంతే.
లేదు, టూత్పేస్ట్ వాడితే మాంసాహారమే, దాంట్లో ఎముకలు పొడేస్తారు.
ఆ!
షుగర్ వాడితే మాంసాహారమే, దాంట్లో ఎముకలు పొడేస్తారు.
హ్మ్. హ్మ్.
ఐరన్ క్యాప్సూల్స్, ట్యాబ్లెట్స్ వాడితే, టానిక్స్ వాడితే దాంట్లో నాన్ వెజ్ ఇంగ్రీడియంట్స్ వేస్తారు.
హ్మ్.
ఎవరో చెప్పారు కొన్ని చాక్లెట్స్ ఉన్నాయి, కంపెనీ పేర్లు చెప్పకూడదు, కానీ ఎక్కువ ఎందుకు ఆ చాక్లెట్లు పిల్లలు ఎక్కువ తింటున్నారంటే దాంట్లో తెల్ల పంది కొవ్వు వేస్తున్నారు. దానికి సైంటిఫిక్ నేమ్ మాత్రం వెనకాల చాక్లెట్ వెనకాల సైంటిఫిక్ నేమ్ రాస్తారు ఇంగ్రీడియంట్స్లో.
హ్మ్.
దాన్ని కొట్టి ఇది what is the meaning అని కొడితే అది pork fat, white pork fat అని వస్తుంది.
హ్మ్.
అన్ని సైంటిఫిక్ నేమ్స్ కొట్టి చూసి చెక్ చేసి ఎవరు కొనుక్కుంటున్నారు చాక్లెట్స్?
మీరు పేరు చెప్పకపోయినా ఇప్పుడు చాక్లెట్‌ల వెనకాల ఉన్న జ్యూస్ సెర్చ్ చేసుకొని ఆ చాక్లెట్‌లు తినడం మానేసేటట్టున్నారుగా. <laughs>
ఎందుకు మాంటారు? ఇంకా తెలుసు, ఇంకా బాగా మనం డైరెక్ట్గా ఫోర్క్ తినకపోయినా ఇక్కడ ఇటు చాక్లెట్ రూపంలో తిందాం అనుకుంటారు.
ఆ! ఛీ! ఛీ.
అటువంటి వాళ్ళు ఉంటారు, ఇటువంటి వాళ్ళు ఉంటారు.
<laughs> ఉంటారులెండి. అంతే. అంతే. హ్మ్.
కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి కానించి విషయం ఏంటంటే గ్రహాలు అప్పుడప్పుడు ప్రకృతిలో ఇలా కలుస్తూ ఉంటాయి.
హ్మ్.
అది ప్రకృతి తెలియజేస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనకు ప్రకృతి ప్రతి క్షణం మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుంది, ప్రతి ఒక్కటి తెలియజేస్తూనే ఉంటుంది.
హ్మ్.
నాకు తెలుసు అనిపిస్తానే ఉన్నింది, అలాగే అయింది అంటారు.
హ్మ్. హ్మ్.
అనిపిస్తూ ఉందంటే ఏంది? ప్రకృతే తెలియజేస్తుంది ఎవరికి జరిగే లాభాన్ని నష్టాన్ని
అలా అందరికీ ఎందుకు తెలియజేసేటట్టు హింట్ ఇవ్వదు ప్రకృతి?
ప్రతి ఒక్కరికి ఇస్తుంది.
కొంతమంది మాత్రమే దాన్ని గుర్తించగలుగుతారు. చెప్పినోడు పిచ్చోడవుతాడు పక్కనోడు ముందు.
మరి కొంతమందికి రాదు కదా, వాళ్ళు నెగటివ్ ఆరాతో ఎనర్జీతో బ్లాక్ అయిపోయింటారు బ్రెయిన్లో.
హ్మ్. ఓకే.
వాళ్ళ ప్రతి ఒక్కరికి ఉంటుంది, దాన్ని డెవలప్ చేసుకోరు. పాజిటివ్గా ఎక్కువ ఆలోచిస్తూ పాజిటివ్గా ఎక్కువగా ప్రవర్తిస్తూ పోతూ ఉంటే ఆ కెపాసిటీ పెరుగుతూ వస్తుంది.
ఓకే.
మానసిక శక్తిని పెంచుకోవడం మనమే చేసుకోవాలి. పలు పుస్తకాల పఠనం వల్ల. ఇప్పుడు కడుపు కాకలేస్తే ఏం చేయాలి? ఫుడ్ ద్వారా తీరుతుంది, పుస్తకం చదివితే తీరదు.
అంతే. తీరదు.
బుద్ధి కాకలేస్తే పుస్తకం చదివితేనే తీరుతుంది, ఫుడ్ తింటే రాదు.
పుస్తకం. జ్ఞానం పెంచుకోవడం.
మనసు కాకలేస్తే సంగీతం వింటే చాలు, లేదు ఇష్టమైన ప్రదేశానికి ఒక పర్వతం పైకి వెళ్ళి ఒక గంట సేపు కూర్చొని వస్తే చాలు.
అవును. అవును.
ఇలా దేనికి దానికి ఒక ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది. మనకు మంచి జ్ఞానం కావాలంటే అటువైపు ప్రయాణిస్తేనే అవుతుంది.
ఓకే.
ఊరికే ఏది రాదు. ఊరికి అన్నీ వచ్చేట్టుకుంటే మొత్తం జడ పదార్థమే. కాబట్టి ప్రకృతి ఈ 6 గ్రహాల కూటమిని ఆ ప్రయాణంలో ఇప్పుడు మీనరాశిలో కలుస్తుండటం వల్ల అది నష్టస్థానం వల్ల వ్యయస్థానం కాబట్టి ఇప్పుడు ధనక్షయం జనక్షయం కావాలనేది ఫైనల్ జడ్జిమెంట్. ధనక్షయం అంటే ఆర్థికంగా నష్టపోవడం, జనక్షయం ఎక్కువ మంది చనిపోవడం.
నష్టపోవడం. ప్రాణ నష్టం.
యుద్ధం వచ్చిందంటే ఎక్కువ మంది చనిపోతారు, ఎక్కువ డబ్బు నష్టపోతారు, అన్ని రేట్లు పెరిగిపోతాయి.
కుప్పలు కుప్పలుగా. అవును. ఓకే.
యుద్ధాలు ఆల్రెడీ ట్రయల్స్ వర్షన్ జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రకృతి ఫలాలు వచ్చేదానికి అవకాశం ఉంది. భూకంపాలు
ఈ ప్రళయాల వల్ల కూడా ప్రాణ నష్టం జరుగుతుందా?
ఖచ్చితంగా జరుగుతుంది. ప్రళయాల వల్ల ప్రాణ నష్టం జరగకపోతే ఇంకేం జరుగుతుంది?
మన దగ్గర ఉందా మన భారతదేశంపై ఆ ప్రభావం?
భారతదేశం పైన ప్రభావం చాలా తక్కువ.
ఓకే.
ఇక్కడ ఒక చిన్న విలేజ్ ఉంటే కనీసం 4-5 గుళ్ళు ఉంటాయి. తెల్లవారులేసి పొద్దుపోయే వరకు అబద్ధాలు చెప్పేవాడు కూడా గుడికాడి వెళ్ళే కాడికి నేనే ఈ ప్రపంచంలో మంచివాడిని, నన్ను కాపాడు స్వామిని దండం పెడతాడు. మంచో చెడ్డ ఏదో ఒకటి దండాలు పెడుతుంటారు, ఒక కర్పూరం వెలిగిస్తూ ఉంటారు.
<chuckles>
ఎక్కడికక్కడ పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇది దైవపీఠం, ధర్మపీఠం. ఇక్కడ దేవతా ఆరాధన నిత్యము క్షణక్షణం జరుగుతూనే ఉంటుంది.
అవును. ఏదో ఒక మూల.
ఇక్కడ ప్రకృతి అనేది నేను వచ్చినాను చుట్టం చూపుగానే అది వస్తుంది తప్పితే పూర్తిగా ఇక్కడ రాలేదు. ప్రపంచం ఎంత యుద్ధాలు చేసుకున్నా మన భారతదేశము ఒక జోకర్ అగ్గిపెట్టెలో ఒక అగ్గిపుల్ల కూడా గీదు యుద్ధంలో. కొట్టుకోండి, ఏం చేయగలము, మంచిగా ఉండాలని చెప్తున్నాము.
అవును.
చివరికి భారతదేశమే ప్రపంచానికి అన్నపూర్ణ కాబోతుంది. ఈ రాబోయేటువంటి ఈ ప్రళయాలు, విజ్ఞులు మహానుభావులు చెప్పినటువంటి ఈ ప్రళయాల వల్ల జరిగిన నష్టం ప్రపంచానికి, ఆయుధాలే ఐశ్వర్యంగా ఉన్నటువంటి ప్రపంచానికి అన్నమో రామచంద్ర అంటే అన్నం పెట్టేది భారతదేశం,
ఓకే.
భద్రత ఇచ్చేది భారతదేశమే. అందులో ప్రపంచం భారతదేశం వైపు నడుస్తుంది ఈ దెబ్బతో. ఈ దేశం యుద్ధాల జోలికి వెళ్ళదు, ఖచ్చితంగా డెవలప్మెంట్ ఉంటుంది.
అంటే మంచి డెవలప్‌మెంట్ ఉంటుందన్నమాట మన దేశం.
భారతదేశం అగ్రరాజ్యం అయ్యేదానికే ఈ షష్టగ్రహ కూటమి జరుగుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే వ్యయస్థానంలో 6 గ్రహాలు కలుస్తున్నాయి. వ్యయం అయిపోయినాక అంటే ఒక ఆకు రాలిపోయినాక కొత్త చిగురు వస్తుందా?
కొత్త చిగురొస్తుంది.
వ్యయం ఏమైనా మళ్ళీ ప్రారంభంగా ఉన్నా ఈ జ్ఞానం ఎక్కడుంది? భారతదేశంలో కదా ఉంది.
అంటే చెడు వెనకాల మంచి వెన్నంటే ఉంటుంది అని నిదర్శనం.
చెడ్డ వల్ల జరిగే మంచి ఇంక దేనివల్ల జరగదు,
ఆ రిజల్ట్ కూడా చాలా బావుంటుంది కదా!
అద్భుతంగా ఉంటుంది
ఓకే. అయితే ఆ రిజల్ట్ కోసం వేచి చూద్దాం.
ఖచ్చితంగా. కాబట్టి ఈ షష్టగ్రహం కూటమి పలు రకాల ప్రళయాలు రావడానికి అవకాశాలు ఎక్కువ.
మరి పలు రకాల కన్ఫ్యూజన్స్, వీటన్నిటి ఫలితం కూడా మన భారతదేశము ఒక దైవ మార్గంలో ప్రపంచానికి మార్గదర్శకంగా నిలుస్తుందన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు మేడం.